శ్రీ శివ మహాపురాణము దక్షయజ్ఞంలో సతి ధ్యానమంత్రము. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమా అమృతాత్. పుట్టింటి మీది మమకారంతో సతీదేవి శంకరుని హితవును లెక్క చేయక ఇలా అంది: నాథ, మీ సన్నిధానంచే నా తండ్రి యజ్ఞం సఫలమవుతుంది. కుమార్తెనైన నన్నెందుకు ఆహ్వానించలేదో నా తండ్రి ముఖతః వినాలనుకుంటున్నాను. అక్కడికొచ్చిన దేవతల ఋషుల అభిప్రాయాలను తెలుసుకోవాలనుకుంటున్నాను. అయినా పుట్టింటి వారి విషయంలో పిలిచారని పిలవలేదని పట్టింపులు ఏముంటాయి? నేను యజ్ఞానికి వెళ్తాను, అనుమతించండి. సతీ మాటలకు సర్వసాక్షి అయిన శంకరుడు సరే అని అనుమతిచ్చి మహారాజోపచారాలతో, అలంకారాలతో, ఛత్ర చామరాది వస్త్ర ఆభరణాలతో ఆమెను పుట్టింటికి పంపించాడు. నవరత్న స్థగిత సువర్ణ అలంకృతమైన నందిని అధిష్ఠించింది సతీదేవి. శివాజ్ఞచే కుతూహలయుతులు ప్రీతులు అయిన 60,000 రుద్రగణము ఆమె వెంట నడిచారు. ఆమె ప్రయాణంలో వామదేవ గణము శివలీలా విలాసాన్ని గానం చేశారు. ప్రమదగణం ఆడారు. తండువు తాండవ నృత్యాన్ని చేస్తూ ఉంటే భృంగి తండువును అనుకరించి తను కూడా చేస్తూ మధ్య మధ్యలో చేతకాని వాని వలె పడిపోతూ లేస్తూ అందరికీ నవ్వులు పంచిపెట్టాడు. అందరూ భృంగిని అనుకరించారు. దాంతో నవ్వుల కోలాహలం మిన్నుముట్టింది. అలా మహాశోభాయమానంగా పయనించి పుట్టింటికి చేరుకుంది సర్వమంగళైన జగన్మాత. దక్షయజ్ఞంలో మన సతీదేవి దక్షయజ్ఞము మహాప్రభతో కొనసాగుతున్నది. అందరూ ఉత్సాహభరితులై ఉన్నారు. సతీ తన వాహనమైన నందిని దిగి ఆ ఒక్కతే యజ్ఞశాలకు వెళ్ళింది. ఆమె తల్లి అసిక్ని తక్కిన సోదరీమణులు ఉచిత మర్యాదలను చేశారు. దక్షుడు ఆమెను చూచాడు, కానీ కొద్దిపాటి ఆదరాన్ని కూడా చూపలేదు. దక్షుని వల్ల భయంచే ఇతరులు కూడా ఎట్టి ఆదరాన్ని కనపరచలేదు. ఈ విధంగా సర్వుల అనారాధనకు గురి అయిన సతి ఆశ్చర్యంతో తల్లిదండ్రులకు నమస్కరించింది. ఆ యజ్ఞంలో విష్ణువాది దేవతలకిచ్చిన ఆవిర్భాగాలను ఆమె చూచింది, కానీ రుద్రునికి మాత్రం భాగం లేదు. పట్టరాని కోపంతో చూపులతో దహిస్తుందా అన్నట్లుగా దక్షుణ్ణి చూచింది. ఇతరులను కూడా అంత తీక్షణంగా చూచింది. చూచి తండ్రినిలా నిలదీసింది: తండ్రి, పరమ శోభనమూర్తి అయిన శంభుణ్ణి నీవెందుకు ఆహ్వానించలేదు? ఆయన ఈ సృష్టికంతకు చైతన్య స్వరూపుడు కదా, ఆయన యజ్ఞ స్వరూపుడు కదా, ఆయన లేకుండా యజ్ఞం ఎట్లా సంభవం?
ఆయన స్మరణ లేని కర్మలన్నీ అపవిత్రాలు. రుద్రుణ్ణి ఒక సామాన్య సురునిగా భావించి అనాదరించావు. ఇక్కడి వారందరికీ అధికారిక స్థానాలు ఇచ్చింది ఆయనే కదా. అట్టి శివుణ్ణి తెలుసుకోలేకుండా ఉన్నావు. నీ బుద్ధి భ్రష్టమైంది. శంభుడు లేని యజ్ఞానికి దేవతలు ఋషులు ఎలా వచ్చారు? తండ్రినిలా మందలించి సతీదేవి విష్ణువుని ఉద్దేశించి క్రోధంతో, ఓ హరి, సగుణ నిర్గుణ స్వరూపుడు అయిన రుద్రుణ్ణి నీ వెరుగవా? నువ్వు వరాహి ఇంకా అవతారాలను ఎత్తటానికి కారణం ఆయనే కదా. అయినా నీకు జ్ఞానోదయం కాలేదు. రుద్రుడు లేకుండా తగుదునమ్మా అని యజ్ఞ భాగానికి ఎలా వచ్చావని ఎత్తిపొడిచింది. అట్టి కోపంతోనే బ్రహ్మను ఉద్దేశించి, ఓ పితామహ, 5 ముఖాలు గల నువ్వు రుద్రుని ఎదుట గర్వాన్ని చూపగా ఆయన నిన్ను చతుర్ముఖునిగా చేశాడు కదా అని నిలదీసింది. ఓ ఇంద్ర, మహాదేవుని పరాక్రమమును వెరుగవా? హరునుచే నీ వజ్రం భస్మం చేయబడింది కదా అని ప్రశ్నించింది. ఓ అత్రి వశిష్ఠాది మునులారా, పూర్వం దారుకావనంలో రుద్రుడు భిక్షాటనం చేసినప్పుడు మునులు శపించగా ఆయన లింగరూపంలో జగత్తునంతా దహించాడు కదా అని బుద్ధి చెప్పింది. ఈ విధంగా జగన్మాత అయిన సతీదేవి కోపంతో ప్రశ్నించగా అక్కడి వారంతా భయాన్వితులై మిన్నకుండిపోయారు. దక్షుడు కలగజేసుకుని ఇలా అన్నాడు, ఓ సతీ, నువ్వు అధిక ప్రసంగం చేస్తున్నావు. నీకిక్కడ ఏం పనుందని పిలవకుండానే వచ్చావు. నీ భర్త అమంగళుడు, వేద బహిష్కృతుడు, అందువల్లనే ఆహ్వానించలేదు. మరి కాలు కడిగి కన్యాదానం చేశావు కదా అంటావేమో, దానికి బ్రహ్మ వాక్కు కారణం. కన్న కూతురు గనక ఒక్క మాట చెబుతున్నాను విను. ఎలాగ వచ్చావో కనుక యజ్ఞ పరిసమాప్తి అయ్యేటంతవరకు ఉండి వెళ్ళు, ఇక మారు మాటాడకు. తండ్రి పలుకులకు కిన్నూరాలైన సతి భర్త వద్దని వారించిన వచ్చిన తన అవివేకానికి తననే తాను నిందించుకుని తిరిగి భర్తకు తన ముఖాన్ని ఎలా చూపాలనే ఆత్మన్యూనతా భావంతో కోపంతో మహాభుజంగం బుసలు కొడుతున్నట్లు నిట్టూర్పులు విడుస్తూ ఇలా అంది. ఎవడు మహాదేవుణ్ణి నిందిస్తాడో, ఎవడు నిందను వింటాడో వారిద్దరూ శాశ్వత నరకంలో ఉంటారు. కనుక ఈ దేహాన్ని అగ్ని పరిత్యాగం చేస్తాను. నా ప్రభువును గూర్చి నిందా వచనాలను విన్న నాకు ఈ దేహంతో పనేమిటి? శక్తుడైన వాడు శంభుణ్ణి నిందించిన వాని నాలుకను కోసెయ్యాలి, లేదా బుద్ధిమంతుడైతే చెవులు మూసుకొని నిష్క్రమించాలి. నేను ఈ రెండూ చేయలేని అశక్తురాలనయ్యాను అని ఈ విధంగా చింతించి అక్కడున్న వారిని ఉద్దేశించి ఇలా ధర్మాన్ని బోధించింది సతీదేవి. తండ్రి, సకల ప్రాణులయందు సమభావం గల శంభునిపై నువ్వు తప్ప మరెవరు కక్ష కడతారు? నీ వంటి వాడు శివనింద చేయటం శోభావహం కాదు, క్షమార్హం కాదు. మానవుడు శివ అని 2 అక్షరాలు ఉచ్చరిస్తే చాలు ముక్తుడవుతాడని జ్ఞానుల మాట.
అట్టి శంకరుణ్ణి నిందించావు. అర్తులకు ఆదరంతో వరాలిచ్చేవాడు శంభుడు. వేదం ప్రవృత్తి నివృత్తి మార్గం చేత కర్మ రెండు విధాలను అంటుంది. రెండు పరస్పర విరుద్ధాలు. ఒకే వ్యక్తిని రెండింటిని ఏకకాలంలో అనుష్ఠించలేడు. శివుని విషయంలో ఈ రెండు కర్మల సంబంధం లేదు. వృషభధ్వజుడు దాక్షాయిని అని నన్ను ప్రేమతో పిలుస్తాడు. ఈ పైన అట్టి సమయంలో నా మనస్సు క్లేశాన్ని పొందుతుంది. నీ శరీరం నుండి ఉద్భవించిన ఈ దేహము శవం వలె అపవిత్రమైనది కనుక తక్షణం దీనిని విడిచి సుఖాన్ని పొందుతాను అని శపథం చేసి అక్కడి దేవతలను మునులను ఉద్దేశించి మూడులై అనుచిత కర్మనాచరించిన మీరందరికీ నిశ్చితంగా కర్మ ఫలరూపాన్ని పొందగలను శపించి తన ప్రాణ ప్రియుడైన శంకరుని మనసులో స్మరించింది సతీదేవి. అనంతరం సతీదేవి మౌనాన్ని వహించి ప్రశాంత మనస్కురాలై భర్తను ఆదరంతో స్మరించి ఉత్తర దిక్కుగా నేలపై కూర్చుంది. జలంతో ఆచమనం చేసి వస్త్రంతో కప్పుకొని శుచి అయి కండ్లు మూసుకొని యోగ మార్గంలో ప్రవేశించింది. ప్రాణ అపాన వాయువులను సమానంగా చేసి ఉదాన వాయువును నాభిచక్రం నుండి ప్రయత్నపూర్వకంగా ఉత్థాపన చేసి బుద్ధితో కలిపి హృదయమునందు ఉంచి కంఠ మార్గం ద్వారా భ్రూ మధ్యానికి చేర్చింది. యోగ మార్గాన్ని అనుసరించి దేహమునందు అగ్నిని వాయువును ధరించింది. తక్షణము భుజగభూషణ రాణి అయిన సతీదేవి పాద పద్మముల నుండి యోగాగ్ని ఉద్భవించింది. ఎలా ఉన్నాడు ఆ అగ్ని? ఆ మహాదేవి అలంకరణార్థం పాదాలకు అలంకరించుకున్న కొత్త లత్తుకల పారానిలా శోభాయమానంగా ఉన్నాడు. కటి మండలం వరకు వ్యాపించి ఆ దివ్య విగ్రహానికి ప్రదక్షిణ నమస్కారాలు చేస్తున్న వహ్ని కెంపులు తాపిన ఒడ్డానంలా కనక కాంచీ దామకంలా ఆభరణ సదృశంగా ఉన్నాడు. వక్షస్థలం వరకు ఎగబ్రాకిన వైశ్వానరుడు ఆ దాక్షాయిని అంగరాంగంగా అలదుకున్న కుంకుమ పువ్వు మైపూతల అలంకార ప్రాయంగా ఉన్నాడు. ఒక్కసారిగా సప్త జివ్వలను సాచి చంద్రశేఖరు రాణి లలాటం వరకు వ్యాపించినప్పుడు పాలభాగమందు బాల సూర్య ప్రభతో కుంకుమ బొట్టులా ఉన్నాడు వీతిగోత్రుడు. సీమంత వీధికి ఎగబ్రాకి సింధూర రజంలా ఉన్నాడు చిత్రభానుడు. గిరి శిఖరాల వంటి నాలుకలను సాచి చుట్టుముట్టిన సప్తార్చి జిహ్వారూపములైన జ్వాలల మధ్య శంకరపత్ని అయిన సతీదేవి సప్తగిరుల అంతరాల మందు లోక రక్షాదీక్షను వహించి స్థిరంగా నెలకొన్న లోక పావని అయిన బాలాదేవిలా పరమోత్కృష్టంగా మహాతేజో విరాజమానంగా ఉంది. ఆ దృశ్యాన్ని అక్కడున్న వారందరూ దిగ్భ్రాంతులై చేష్టలు ఉడిగి చూస్తుండగానే వెంటనే హతకల్మషురాలైన సతీ దేహం ఆమె ఇచ్చను అనుసరించి అగ్నిచే భస్మం చేయబడి క్రింద పడింది. ఆ దృశ్యాన్ని చూచిన వారందరూ విస్మయాన్ని పొంది పెద్దగా ఆహాకారాలు చేశారు. వారందరూ దక్షుణ్ణి నిందించి తమను తాము అపరాధులుగా భావించుకుని వివేకాన్ని పొందారు. వెంటనే రుద్రుని సేవకులు మహాబలశాలురు అయిన 60,000 రుద్రగణం మహారౌద్రంతో ఆహాకారాలు చేశారు. ఆయుధాలను పైకెత్తి వాద్యధ్వనులచే దిక్కులు పిక్కటిల్లా ప్రళయాన్ని సృష్టించడం ప్రారంభించారు. కొందరు వ్యాకుల చిత్తులై తమ ఆయుధాలతో తామే ఖండించుకున్నారు. నశించగా మిగిలిన వారు దక్షుని సంవరించడానికి ముందు కురికారు. ఆ దృశ్యాన్ని చూచి తక్షణం భృగు మహర్షి యజ్ఞనాశకులైన రాక్షసులను సంవరించే యజుర్వేద మంత్రాలతో దక్షిణాగ్ని యందు హోమం చేశాడు. వెంటనే రుభువులనే దేవతలు వేలాదిగా అగ్నిహోత్రం నుండి పుట్టుకొచ్చారు. మహర్షులారా, అప్పుడు ప్రమతులకు రుభువులకు మహాబీభత్సంగా యుద్ధం జరిగింది. బ్రహ్మ తేజస్సులైన రుభువుల పరాక్రమానికి ప్రమతులు పలాయితులయ్యారు. ఇంద్రాది దేవతలు, లోకపాలురు, మరుద్గణాలు, విశ్వే దేవతలు, అశ్విని దేవతలు, ఋషులు తూష్ణీం భావాన్ని వహించారు. కొందరు విష్ణువును ప్రార్థించారు. కొందరు విఘ్నం లేకుండా యజ్ఞ పరిసమాప్తికై ఉద్వేగంతో సమాలోచనలు జరిపారు. బుద్ధిశాలి అయిన హరి మాత్రం సతీదేహ త్యాగం వల్ల, రుద్రగణాలను తరిమివేయటం వల్ల భవిష్యత్తులో సంభవింపబోయే దుష్ఫలితాన్ని గురించి ఉద్విగ్న మానసుడయ్యాడు. మునులారా, బీభత్స రస ప్రధానమైన ఈ ఘట్టంలో ఆకాశవాణి అందరూ అచ్చరు పొందేటట్టుగా ఇలా పలికింది. ఓ దక్ష, యథార్థాన్ని తెలుసుకొని నువ్వు యజ్ఞక్రియను అనుష్ఠించలేదు. కేవలం దంభాచార పరాయణుడు అయ్యావు. శైవ శిఖామణి అయిన దధీచి మహర్షి మాటలను పెడచెవిన పెట్టావు. ఆయన మాటలను పాటించి ఉంటే సర్వులకు ఆనందము శుభము కలిగి ఉండేది. సర్వమంగళైన సతిని అవమానించావు. బ్రహ్మపుత్రుడనే గర్వంచో మోహితుడు అయ్యావు. పరమేశ్వరుని అర్ధాంగి అయిన ఆమె పరమ తత్వమగు బ్రహ్మస్వరూపిణి. శంభుడు పరాత్పరుడు. అట్టి జగత్కారుడైన శివునికి యజ్ఞ భాగాన్ని ఇయ్యక తప్పు చేశావు. శేషుడు ఎవని పాదధూళి నిత్యము సహస్ర పణాలతో ప్రీతితో ధరిస్తున్నాడో అట్టి శివుని శక్తియే సతి. ఓ దేవతలారా, రుద్రుడు లేని యజ్ఞము ధ్వంసం కాబోతున్నది. మీరంతా వెంటనే స్వస్థానాలకు మరలిపోండి అయి ఇలా పలికి ఆకాశవాణి అదృశ్యురాలైంది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.